Hi viewers, welcome to Oneindia Telugu. I C C T twenty ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఆరు నేపథ్యంలో భారత్ బంగ్లాదేశ్ మధ్య దెబ్బతిన్న క్రికెట్ సంబంధాల్ని పునరుద్ధరించేందుకు ఆ దేశ కొత్త ప్రభుత్వం ముందడుగు వేసింది. బంగ్లాదేశ్లో ప్రజా మద్దతుతో కొత్త బీఎన్పీ ప్రభుత్వం కొలువుదీరిన సంగతి తెలిసిందే. ఈ ప్రభుత్వంలో యువజన క్రీడల శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన Aminul Haque భారత్తో స్నేహపూర్వక చర్చల ద్వారా విభేదాల్ని పరిష్కరించుకుంటామని తాజాగా ప్రకటించారు. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే Aminul Haque భారత డిప్యూటీ హైకమిషనర్తో భేటీ అయ్యారు. క్రికెట్ వివాదాలపై స్నేహపూర్వక చర్చలు జరిపి సమస్యని త్వరగా పరిష్కరించాలని కోరారు. దాంతో పాకిస్తాన్కి గట్టి షాక్ తగిలినట్టయింది. బంగ్లాదేశ్ని రెచ్చగొట్టి ఐసీసీ టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఆరు టోర్నీ నుంచి బంగ్లాదేశ్ తప్పుకునేలా Pakistan Cricket Board తెరవెనక రాజకీయం చేసిన సంగతి తెలిసిందే. బంగ్లాదేశ్కి మద్దతుగా భారత్తో మ్యాచ్ని బాయ్కాట్ చేస్తున్నామని PCB డ్రామా ఆడింది. చివరికి బంగ్లాదేశ్పై ఎలాంటి చర్యలు తీసుకోమని ఐసీసీ హామీ ఇవ్వడంతో భారత్తో మ్యాచ్ ఆడి చిత్తుగా ఓడిపోయింది పాకిస్తాన్. ఈ క్రమంలోనే బంగ్లాదేశ్లో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. మహమ్మద్ యూనస్ నేతృత్వంలోని తాత్కాలిక ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల బంగ్లాదేశ్ క్రికెట్ నష్టపోయిందని భావించిన బీఎన్పీ ప్రభుత్వం భారత్తో క్రీడా సంబంధాల్ని మెరుగుపరుచుకోవడంపై ఫోకస్ పెట్టింది. ఈ క్రమంలో Aminul Haque భారత్తో చర్చలు జరిపేందుకు ముందుకు వచ్చారు. ఇకపై పొరుగు దేశంతో సత్సంబంధాలు కొనసాగిస్తామని ఆయన హామీ ఇచ్చారు. క్రికెట్ ప్రపంచంలో భారత్ అతిపెద్ద మార్కెట్. భారత్తో సిరీస్లు లేదా టోర్నీలు ఆడితే బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డుకి భారీగా ఆదాయం వస్తుంది. గత ప్రభుత్వం భారత్తో గొడవ పెట్టుకోవడం వల్ల స్పాన్సర్లు, బ్రాడ్కాస్టర్లు వెనక్కి తగ్గే ప్రమాదం ఏర్పడింది. దీన్ని సరిదిద్దడానికే కొత్త ప్రభుత్వం ముందడుగు వేసింది. PCB తన స్వార్థం కోసం బంగ్లాదేశ్ని పావుగా వాడుకోవాలని చూసింది. భారత్కి వ్యతిరేకంగా బంగ్లాదేశ్ని రెచ్చగొట్టి ఆ తర్వాత తను సేఫ్గా ఉండాలనేది పాకిస్తాన్ ప్లాన్. కానీ బంగ్లాదేశ్ కొత్త మంత్రి Aminul Haque నేరుగా భారత హైకమిషనర్తో భేటీ అవ్వడం ద్వారా పాక్ రాజకీయాలకి చెక్ పెట్టారు. బంగ్లాదేశ్కి భారత్ అన్ని విధాలా కీలకమైన పొరుగు దేశం. కేవలం క్రీడలే కాకుండా వాణిజ్యం, రక్షణ పరంగా కూడా భారత్తో సత్సంబంధాలు అవసరం. క్రికెట్ ద్వారా మళ్లీ స్నేహపూర్వక వాతావరణాన్ని నెలకొల్పాలని బీఎన్పీ ప్రభుత్వం భావిస్తోంది. మరి బంగ్లాదేశ్ తీసుకున్న ఈ ఇనిషియేటివ్పై మీ అభిప్రాయం ఏంటి? ఫ్యూచర్లో బంగ్లాదేశ్ వర్సెస్ ఇండియా మధ్య మ్యాచ్లు జరుగుతాయనుకుంటున్నారా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పంచుకోండి. Thanks for watching this video.